Hello guys, welcome back to our channel Shirishareddy thummalapalli. సింపుల్గా టేస్టీగా ఉప్మా ఎలా ప్రిపేర్ చేయాలో చూసేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా 2 రెమ్మల కరివేపాకు, ఒక 1 క్యారెట్ అయితే ఇలా సన్నగా తరిగి తీసుకోవాలండి. ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు ఇలా పొట్టు తీసి సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. 1 ఆనియన్ ఇలా కట్ చేసుకోవాలి నిలువుగా. 2 పచ్చిమిర్చి తీసుకున్నాను. ఒక కప్పు రవ్వ అయితే తీసుకున్నాను. 2 టేబుల్ స్పూన్స్ పల్లీలు. స్టవ్ పై ఒక గిన్నె పెట్టుకొని దానిలో ఆయిల్ వేసుకొని అది హీట్ అయ్యాక హాఫ్ టీ స్పూన్ అంత జీలకర్ర అయితే వేసుకుంటున్నాను. ఆవాలు అవి ఏవైనా వేసుకోవచ్చండి, పోపు గింజలన్నీ. అది చిటపటలాడిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు, వెల్లుల్లి ముక్కలు, కరివేపాకు, పచ్చిమిర్చి ముక్కలు అన్నిటిని కూడా వేసేస్తున్నాను అనమాట. మొత్తం అంతా కూడా వేసేసుకొని ఒక 1 మినిట్ ఇలా ఫ్రై అవ్వనివ్వండి. ఇలా 1 మినిట్ ఫ్రై అయిన తర్వాత మనం తీసుకున్న 2 టేబుల్ స్పూన్స్ పల్లీలను కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. పల్లీలను కూడా వేసేసుకొని కలిపేసుకొని ఒక హాఫ్ మినిట్ అలాగే ఫ్రై అవ్వనివ్వండి. పల్లీలు అలా ఆయిల్లో ఫ్రై అయితేనే టేస్టీగా ఉంటుందన్నమాట. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం తురిగి పెట్టుకున్న క్యారెట్ తురుము ఉంది కదండి, దానిని కూడా యాడ్ చేసుకోవాలి. అది కూడా మొత్తం అంతా కూడా కలిపేసుకోవాలి. ఒక చిన్న సైజ్ టమాటో తీసుకుంటున్నానండి నేనైతే. ఆ చిన్న సైజ్ టమాటోని ఇలా సన్నగా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. టమాటో కూడా సాఫ్ట్ అయ్యేంత వరకు అయితే మంచిగా ఒక 1 మినిట్ అయితే దీనిని ఇలాగే ఫ్రై చేసుకోవాలి. ఇలా మొత్తం కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక 1 మినిట్ అయితే ఫ్రై అవనివ్వండి. ఒక 1 మినిట్ తర్వాత దాంట్లో అవి బాగా కొంచెం అయితే కుక్ అయిపోయాయి కదండి. మన టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. నేనైతే కల్లుప్పు వేసుకుంటున్నాను, సన్న ఉప్పు కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇలా మొత్తం అంతా కూడా కలిపేసుకొని మళ్ళీ ఒక 1 మినిట్ అయితే ఇవి బాగా సాఫ్ట్ అయ్యేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత నేనైతే ఒక కప్పు రవ్వకి 2 కప్స్ అయితే వాటర్ తీసుకుంటున్నానండి. 2 కప్స్ అయితే పర్ఫెక్ట్గా పొడి పొడిలాడుతూ ఉప్మా అయితే రెడీ అయిపోతుంది. మనకి జోరుగా కావాలనుకుంటే 2.5 కప్స్ అయితే వాడుకోవచ్చు అనమాట వాటరు. ఇలా 2 కప్స్ వాటర్ తీసుకున్నాక ఆ వాటర్ అనేది బాగా మరగనివ్వాలి. ఇలా మరుగుతున్నప్పుడు దానిలో మనం తీసుకున్న 1 కప్పు రవ్వ ఉంది కదండి, దాన్ని అయితే వేసేసుకొని వెంటనే కలిపేసుకోవాలి. లేకుంటే ఉప్మా అనేది గడ్డ కట్టిపోతుంది అనమాట, రవ్వ ఉండలైపోతుంది. దానిని బాగా మిక్స్ చేసుకోవాలి రవ్వ వేసిన తర్వాత. ఇలా మిక్స్ చేసుకొని ఒక 1 మినిట్ వరకు ఇలాగే కలుపుతూ ఉండాలండి, లేకుంటే అది అడుగంటిపోతుంది, గట్టిగా అయిపోతుంది. ఇలా మొత్తం కూడా కలిపేసుకున్నాక చూస్తున్నారు కదండి, ఉప్మా అయితే రెడీ అయిపోయింది. ఎంతో సింపుల్గా చాలా టేస్టీగా బ్యాచిలర్స్ కూడా రెడీ చేసుకునే ఉప్మా అయితే రెడీ అయిపోయింది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.